సంవత్సరం తర్వాత ఈరోజు YSRCP నేతలు రాష్ట్ర గవర్నర్ను కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్న అన్యాయంపై, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై, జగన్మోహన్ రెడ్డి భద్రతపై, YSRCP నాయకులకు జరుగుతున్న హత్యలు, అత్యాచారాలపై, ఈరోజు జగన్ సెక్యూరిటీకి సంబంధించిన విషయంపై అన్నింటిపైన గవర్నర్ను కలిసి గవర్నర్కు సవివరంగా YSRCP నేతలు వివరించడం జరిగింది. తమకు న్యాయం చెయ్యాలని కోరింది. ఏ అధికార పార్టీ అయినా అధికారం ఉంది కదా అని విర్రవీగుతూ redbook రాజ్యాంగాన్ని రాజ్యాంగ విరుద్ధంగా, రాజ్యాంగానికి చట్టాలకు విరుద్ధంగా అమలుపరుస్తుంటే, redbook రాజ్యాంగంతో భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తుంటే గవర్నర్ని కలిసి మొట్టమొదట ఫిర్యాదు చేయాలి. తర్వాత రాష్ట్రపతిని కలవాలి. దే దేశంలో ఢిల్లీ వరకు, గల్లీ నుండి ఢిల్లీ వరకు అన్ని రాజకీయ పార్టీలను కలిసి ఈ రాజకీయ పార్టీ అధికారంలో రాజ్యాంగాన్ని అవమానపరుస్తుంది అని తెలియజేయాలి. రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ redbook రాజ్యాంగాన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పాలి. దేశంలో రాజ్యాంగానికి బదులుగా రెడ్ బుక్ను మెయింటైన్ చేయటం అనేది ఇది ఒక నేరంగా ప్రతి రాజకీయ పార్టీకి వివరించాలి. జాతీయ మానవ హక్కుల కమిషన్కి complaint చేయాలి. కేంద్ర ఎన్నికల కమిషన్కి complaint చేయాలి. కేంద్ర హోంశాఖకు కూడా complaint చేయాలి. అధికారం ఉంది కదా అని గర్వంతో విర్రవీగే ఏ పార్టీ అయినా సరే, not only Telugu Desam party, ఇంకే పార్టీ అయినా సరే, దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా అధికార మదంతో, అధికార గర్వంతో విర్రవీగుతూ రాజ్యాంగానికి హక్కులను కాలరాసే విధంగా ప్రవర్తిస్తుంటే ఖచ్చితంగా complaint చేయాలి. ఈరోజు YSRCP నేతలు చాలా చాలా ఆలస్యంగా complaint చేయటం జరిగింది. చాలా చాలా ఆలస్యంగా governor దగ్గరకు వెళ్ళటం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఫీజు రీయింబర్స్మెంట్పై పోరాడాడు, కరెంటు ఛార్జీలపై పోరాడాడు. ఫీజు రీయింబర్స్మెంటు, కరెంటు ఛార్జీలతో పాటు రైతుల తరఫున ఆయన రైతులను వెళ్ళి కల కలవడం జరుగుతున్నది. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై రాష్ట్రంలో YSRCP నాయకులకు కష్టం వస్తే నేరుగా వెళ్ళి కలవటం జరుగుతున్నది. ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ, రాష్ట్ర అప్పులపై నిలదీస్తూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల్ని వెళ్ళి కలవాలంటే ఆయనకు సెక్యూరిటీ ఇవ్వకపోతే అది నేరం కాదా? అది తప్పు కాదా? ఒక ప్రతిపక్ష నాయకుడికి, అధికార పార్టీ ముఖ్యమంత్రికి ఎంతైతే గౌరవం ఉంటుందో, ఒక రాజకీయ పార్టీ అధినేతగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి కూడా అదే హక్కులు ఉంటాయి. ఆయనకు భద్రత కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిది. ఆయనకు వస్తున్న జనాదరణ బట్టి భద్రత, ఆయనకి కట్టుదిట్టమైన భద్రత కల్పించాలి. ఆ పని చేయకపోగా కుట్రతో, కుతంత్రాలతో అక్రమ కేసులు పెడుతూ, అక్రమంగా మనుషులు చనిపోయారు అంటూ ఏఐతో కూడిన వీడియోలని ప్రజలకు తెలియకుండా, ప్రజలు చూడనటువంటి వీడియోలను కేసులుగా పెడుతూ రాజకీయ పార్టీలపై, రాజకీయ పార్టీలను అణిచివేయాలనే కుట్రతో ఈరోజు అధికార పార్టీ ముందుకెళ్తా ఉంటే, ఇటువంటి సంఘటనలపై ఖచ్చితంగా గవర్నర్లకు, రాష్ట్రపతికి, కేంద్ర ఎన్నికల కమిషన్కు, జాతీయ మానవ హక్కుల కమిషన్కు మరియు రా దేశంలోని అన్ని రాజకీయ పార్టీలకు వివరించాల్సిన అవసరం ఉంది. redbook పేరుతో ఒక రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలుపరుస్తుంటే అది భారతదేశ రాజ్యాంగాన్ని అవమానపరచడమే, భారతదేశ చట్టాలను అగౌరవపరచడమే అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. దీనిపైన న్యాయపరమైన చర్యలు కూడా వైసీపీ వాళ్ళు తీసుకోవాలని, సుప్రీంకోర్టు కూడా ఈ విషయాలపై redbook రెడ్ బుక్పై వాళ్ళు కేసు ఫైల్ చేయాలని కూడా నేను ఈ video ద్వారా కోరుతున్నాను.